లక్కప్పకు ఉపాధి హామీ కూలీకి జగనన్న టికెట్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రజలు బ్రహ్మరథం పడతా అన్నారు. అక్క మేము తప్పకుండా జగనన్నకే వేసి గెలిపిస్తాము. ముసలి వాళ్ళు అయితే ప్రతి ఒక్కరూ మీరు అడగనవసరమే లేదు, మా ఓటు జగనన్నకే వేసి గెలిపిస్తాము, తప్పకుండా గెలిపిస్తామని చెప్తున్నారు. ప్రతి ఇంట్లో ప్రతి ఊర్లో బ్రహ్మరథం పడతా అన్నారు. ఈరోజు గోవిందపురము అనే ఊర్లో మేము ప్రచారం నిర్వహిస్తున్నాము. దినమిందిపాలెంలో అయిపోయి ఇక్కడ గోవిందపురంకి వచ్చినాము. అభివృద్ధి ఏమీ లేదు అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. అభివృద్ధి లేకపోతే ప్రతి స్కూల్లో పిల్లలు వేసుకునే బట్టల్లో అభివృద్ధి లేదా, వాళ్ళు తినే ఫుడ్లో అభివృద్ధి లేదా, వాళ్ళు వేసుకునే షూలో అభివృద్ధి లేదా? 14 ఏళ్ళు సీఎంగా ఉన్న వ్యక్తి స్కూళ్ళలో పిల్లలకు, ఆడపిల్లలకు బాత్రూమ్స్ లేవు. అతను అప్పుడు ఆలోచించకుండా ఏదో అభివృద్ధి చేయలేదు అభివృద్ధి చేయలేదు అంటాడు. ప్రతి స్కూలు పరిశీలించండి, అప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది, నాడెట్లుంది నేడెట్లుంది అనేది పరిశీలించండి. ప్రతి స్కూల్లో ఆ పిల్లలు అయితే మా అమ్మ కూడా వస్తుంది, స్కూల్లో బ్యాగులు ట్యాబులు ప్రతి ఒక్కటి ఇది అభివృద్ధి కాదా అని చంద్రబాబు నాయుడు నేను ప్రశ్నిస్తున్నాను. గెలవబోతున్నాము. అక్కడ కాపులు ఉన్నారు, అందరూ కాపులందరూ PAWAN KALYAN వైపే లేరు కదా, అక్కడ కూడా కాపులు ఉన్నారు, వాళ్ళ కూడా పేదవారు ఉన్నారు, వాళ్ళకు కూడా పథకాలు అందుతున్నాయి. తప్పకుండా వాళ్ళు కూడా మన జగనన్నకు విశాఖ జిల్లాలో, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి అన్ని జిల్లాల్లో కూడా బ్రహ్మరథం పడుతున్నారు. జగనన్న సిద్ధం సభలకు వచ్చే వాళ్ళే సాక్ష్యము దానికి. మన ఈర్లక్కప్ప గారిని మడకశిర నియోజకవర్గంలో మనం అందరూ కృషి చేసి 175 స్థానాల్లో కూడా జగనన్ననే చూస్తున్నారు. కానీ ప్రతి వ్యక్తిని కూడా చూడడం లేదు, జగనన్నే కనపడుతున్నాడు. 175 అసెంబ్లీ స్థానాల్లోనూ 25 ఎంపీ స్థానాల్లోనూ మన జగనన్ననే చూసి ప్రతి ఒక్కరూ బ్రహ్మరథం బట్టి జగనన్న గెలిచేదానికి ప్రతి ఒక్కరూ తానై తాను వాలంటీర్గా వచ్చి కృషి చేస్తున్నారు. హిందూపురం కానీ కుప్పం కానీ ప్రతి ఒక్కరు దీంట్లో కూడా మనమే గెలవబోతున్నాము. మనం వైఎస్ఆర్ జెండానే ఎగరేస్తాము.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.